న్యూస్ స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి మచ్చల శంకరయ్య కుమారుడు కోటి మరణ వార్త తెలుసుకొని మాజీ ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ ఆ కుటుంబాన్ని పరామర్శించారు ఈ సందర్భంగా కురుగొండల రామకృష్ణ మాట్లాడుతూ రెండు చేతులెత్తి దండం పెట్టి చెబుతున్నా యువత మధ్యానికి బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దు అన్నారు జగన్మోహన్ రెడ్డి తయారు చేసే మందును తాగవద్దని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తయారు చేసిన మందు తాగి సుమారు డెబ్బై వేల మంది మద్యం వల్ల చనిపోయారని అన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మందు తాగద్దు అని చెప్తా ఉన్నాం ఈ మందులో ఆల్కహాల్ ఎక్కువ ఉంది చనిపోతారు అని కూడా ఒక చెప్తూనే ఉన్నాం యువత దయచేసి తాగద్దు తాగద్దు అని చెప్తున్నాం కానీ ఆ మందు తాగి ఈరోజు చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది కోటి కోటి నక్సల శంకరయ్య కుమారుడు మాజీ కౌన్సిలర్ కుమారుడు కోటి మనం పక్క చెప్తూనే ఉన్నాం దయచేసి జగన్మోహన్ రెడ్డి మందు తాగద్దు వాళ్ళే తయారు చేస్తున్నారు అది కెమికల్ అని చెప్తున్నాం గతంలో ఎప్పుడు కూడా మందు ఆయన చనిపోవాలి అవి సిస్టమేటిక్గా మంచి కంపెనీ మందులుండేటివి ఆ మందు తాగేవాళ్ళు ఏదో కష్టపడి కానీ చావులు అనేవి లేవు ఈరోజు జగన్మోహన్ రెడ్డి రంగు కలిపి ఆయనే కలిపించి ఈరోజు అన్ని షాపులు పంపిస్తున్నాడు ఆ మందు తాగి యువత చనిపోతూ ఉన్నాడు ఒక పక్క చెప్తూనే ఉన్నాం కానీ వాళ్ళు దానికి అలవాటు పడి తాగడం ఇదే విధంగా చిన్న వయసులో చనిపో చనిపోవడం జరుగుతూ ఉంది ఇప్పటికీ దగ్గర దగ్గర డెబ్బై వేల మంది మందు చనిపోవడం జరిగింది ఈ డెబ్భై వేల మందికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం వాళ్ళు కెమికల్ కలిపి రంగు కలిపి బాటిల్లో నింపి ఆ మందు ఎంతకు దిగజారినాడంటే కేవలం తక్కువలో తయారు చేసి ఆయనకి ఎక్కువ డబ్బులు రావాలి ఇందులో బిల్లులు లేదు ఈ డబ్బులు ఎక్కడ పోతుందో తెలియదు మొత్తం క్యాష్ కట్టించుకుంటారు అది కూడా ఈ రంగులు పిన్నీళ్ళు ఎంత తయారు చేస్తున్నారు ఎంత అమ్ముతున్నారు వీటి కేటీ బిల్లులు లేవు తయారు చేసే బిల్లు లేదు అమ్మే బిల్లు లేదు ఇదంతా కూడా జే ట్యాక్స్కి వెళ్ళిపోతా ఉంది జగన్మోహన్ రెడ్డి ట్యాక్సీ ఈ లెక్కలు మొత్తం కూడా సంపాదించి రేపు రాబోయే ఎలక్షన్లో ఓటుకు పదివేలు ఇచ్చినా కానీ ఆశ్చర్యపడ్డా ఎందుకంటే ప్రజల్ని చమిటి డబ్బులు సంపాదించాడు ప్రజల డబ్బులు ఇది ఆ ప్రజల డబ్బులు వాళ్ళకి ఇస్తే పదివేల రూపాయలు ఓటు ఇవ్వచ్చు కాబట్టి ఈ చావుకు కారణం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తప్పదు కాబట్టి కాబట్టికనైనా యువత తెలుసుకొని దయచేసి ఈ జగన్మోహన్ రెడ్డి ముందు తాగద్దు తాగితే చనిపోతారు మీరు కాబట్టి తమిళనాడుకు మహా కర్ణాటక పోయి అక్కడ ముందు అంటే తాగ నలబుంటే దయచేసి ఈ నలభై రోజులు ఇక్కడుండే ముందు తాగద్దు అని చెప్పి అందరికీ కూడా చెప్తా